Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నందమూరి మోక్షజ్ఞ రాక కోసం బాలయ్య ఫ్యాన్స్ ఎదురుచూపులు మామూలుగా లేవు. ఎప్పుడు మోక్షజ్ఞ ఎంట్రీ ఇస్తాడా అని నందమూరి ఫ్యాన్స్ అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే మోక్షజ్ఞకి 29 ఏళ్ళు కూడా వచ్చేశాయి. దీంతో వీలైనంత త్వరగా లాంచ్ చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. తన కుమారుడిని ఈ ఏడాదే టాలీవుడ్లోకి హీరోగా వదులుతున్నట్టు బాలయ్య గతంలోనే చెప్పారు. దీంతో ఏ డైరెక్టర్తో మోక్షజ్ఞని లాంచ్ చేస్తారా అన్నది చాలా రోజులుగా ఆసక్తిగా సాగుతున్న అంశం. మరి తాజాగా ఈయన ఎంట్రీపై ఓ ఇంట్రెస్టింగ్ విషయం వైరల్ అవుతుంది. ఈ ఏడాదిలోనే మోక్షజ్ఞ సినిమా మొదలు కానుంది. అందుకు తగ్గట్టుగానే మోక్షజ్ఞ కూడా తన ఫిజిక్పై కఠినంగా వర్కౌట్స్ చేస్తున్నాడు. రీసెంట్గా వైరల్ అయిన పిక్లో కూడా మోక్షజ్ఞ చాలా ఫిట్గా మారిపోయి కనిపించాడు. ఇంతకుముందు లావుగా, బొద్దుగా, షేప్ అవుట్ అయి ఉండేవాడు. రీసెంట్గా మోక్షజ్ఞ లుక్ చూసి ఫ్యాన్స్ దిల్ ఖుష్ అవుతుంది. స్లిమ్గా, ఫిట్గా, డిఫరెంట్ హెయిర్ స్టైల్స్తో హ్యాండ్సమ్ అండ్ క్యూట్ లుక్స్లో కనిపించాడు. ఈ యంగ్ హీరో లుక్స్ నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. ఇదిలా ఉండగా మోక్షజ్ఞకు జంటగా నటించబోయే హీరోయిన్పై, అలాగే డైరెక్ట్ చేయబోయే డైరెక్టర్పై ప్రస్తుతం రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. మోక్షజ్ఞ కోసం కత్తిలాంటి హీరోయిన్ను బాలయ్య రంగంలోకి దింపనున్నారట. మోక్షజ్ఞ ఎంట్రీపై బాలకృష్ణ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఒక్కటే మిగిలి ఉంది. హనుమాన్ మూవీతో పాన్ ఇండియాను ఆకర్షించిన డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో మోక్షజ్ఞను లాంచ్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆయన మోక్షజ్ఞ కోసం బాలయ్యకు ఒక స్టోరీ లైన్ చెప్పారట. ఇది బాలయ్యకు బాగా నచ్చి తన కొడుక్కి కరెక్ట్గా సూట్ అవుతుందని బాలయ్య అనుకుంటున్నారట. దీంతో దాదాపు ప్రశాంత్ వర్మకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాదు, తాజా సమాచారం ప్రకారం మోక్షజ్ఞ కోసం హీరోయిన్ను కూడా బాలయ్య సెట్ చేసి పెట్టారట. మరి ఆ హీరోయిన్ ఎవరో కాదు, శ్రీలీల అని తెలుస్తుంది. బాలయ్య బాబుతో గతంలో శ్రీలీల భగవంత్ కేసరి సినిమాలో నటించింది. దీంతో ఆ సమయంలోనే శ్రీలీల టాలెంట్ను గుర్తించిన బాలయ్య తన కొడుకు మోక్షజ్ఞ పక్కన శ్రీలీల అయితే కరెక్ట్గా సూట్ అవుతుందని ఫిక్స్ అయ్యారట. గతంలో బాలయ్య శ్రీలీల మధ్య ఉన్న స్నేహంతో ఈ విషయంను అడగగా ఆమె వెంటనే ఓకే చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయాలు ఇంకా ఏవి అఫీషియల్గా బయటికి రాలేదు. కానీ ఇండస్ట్రీ నుంచి మాత్రం గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే అధికారిక ప్రకటన కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. మరి మోక్షజ్ఞ సినిమా హిట్ అయితే ఇండస్ట్రీలో తారక్ తరువాత నందమూరి వంశం నుంచి మరో స్టార్ హీరో తెరపై మెరిసే అవకాశం ఉంది. చూడాలి మరి మోక్షజ్ఞ ఎంట్రీ ఎలా ఉంటుందో, ఆయన సినిమా ఎలాంటి రిజల్ట్ అందుకుంటుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye everyone.